Hi friends, welcome to my channel అండి, అగిరిపల్లి రుచులు. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చింతపండు పులిహార అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఎవరైనా ఇష్టంగా తింటారండి. అసలు ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా కానీ, మార్నింగ్ టైం టిఫిన్లో కానీ సూపర్గా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా సింపుల్గా అయితే క్యారీ చేసేయచ్చండి. పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారంటే ఇలా చేసి పెడితే అస్సలు ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారండి. అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఈ ప్రాసెస్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక స్టవ్ వెలిగించేసుకొని ఇలా అయితే ప్యాన్ పెట్టేసుకుందాం. మనకు కావాల్సినంత చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోకి వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల దాకా పసుపు అయితే యాడ్ చేసుకుందాము. అలాగే నాలుగు పచ్చిమిర్చీలు అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఎందుకంటే ఇవి దీనిలోకి వేసుకుంటే పుల్లగాను టేస్ట్ అనేది భలే ఉంటుందండి. మనం తినేటప్పుడు తినడానికి వీలుగా భలే ఉంటుంది అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఇదైతే దగ్గరికి వచ్చి బాగా మరగాలన్నమాట. చక్కగా బాయిల్ అవుతూ ఉండాలండి. అప్పుడు దాకా ఇంకా ఇలాగే బాయిల్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దామండి, చక్కగా బాయిల్ అయిపోయింది అనమాట. ఇంకా ఇందులోకి వచ్చేసి మనమైతే ఒక బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బెల్లం ముక్క ఎందుకు యాడ్ చేసుకుందామంటే చింతపండులో అయితే వగరు ఉంటుందండి. ఆ వగరు విరిగిపోయి టేస్టీగా తయారవ్వాలంటే బెల్లం ముక్క అయితే కంపల్సరీగా వేసుకోవాల్సిందే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇలాగా ఇంత దగ్గరగా వచ్చేయాలన్నమాట. అప్పుడే పర్ఫెక్ట్ అనమాట. ఇంకా ఇదైతే పక్కన అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే తాలింపు గింజలు అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్లోకి అయితే ఆయిల్ వేసుకుని నెక్స్ట్ వచ్చేసి ఇలాగా శనగగుళ్ళు అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇందులోకి అయితే అల్లం అండి. అల్లం అయితే చక్కగా ఇలా సన్నగా తరుక్కొని వేసుకోండి. ఎండుమిర్చి కూడా ఇలాగా నాలుగైదు అయితే వేసుకోండి ఫ్రెండ్స్, తినడానికి భలే ఉంటాయన్నమాట. ఇంకా ఇలా వేసేసుకున్న తర్వాత ఇది పోపు అంతా కూడా చక్కగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా సిమ్ములో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా అన్నీ కూడా సమానంగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఓకేనా అండి. ఇంకా ఇలా అయితే కాసేపు అయితే ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది. ఓకేనండి. ఇంకైతే ఇప్పుడైతే మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి కదండి. ఇప్పుడైతే ఇందులోకైతే కరివేపాకు యాడ్ చేసుకుందామండి లాస్ట్ ఫైనల్గా అనమాట. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే మనమైతే ఇందాక చేసి పెట్టుకున్నాం కదండి, పక్కన చింతపండు గుజ్జు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అందులోకైతే వేడి వేడిగా ఉన్నప్పుడే అందులోకైతే షిఫ్ట్ చేసేసుకుంటే ఏమైనా పచ్చి వాసన ఉన్నా సరే పోద్దనమాట. అప్పుడే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్దండి. ఇంకా ఇందులోకైతే వేడి వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్.
ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి పులిహారకి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఓకేనండి, ఇదంతా మిక్స్ అయిపోయేలాగైతే ఇలాగైతే మిక్స్ చేసేసుకుందామండి చక్కగా. ఇంతేనండి, అసలు ఇలా చేసి పెట్టుకుంటే మీరు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, అస్సలు చెక్కు చెదరదండి. ఇప్పుడైతే ఇదైతే చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి అయితే తీసేసుకొని అందులోకైతే సాల్ట్ వేసేసుకొని కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కొద్దిగా తీసుకొని ఇలా రైస్లో కలిపేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ మనం తినాలనిపించినప్పుడు కానీ ఇలా తీసుకొని పుల్ల పుల్లగా భలే ఉంటుందండి, కమ్మగా కూడా ఉంటుంది. ఇంకా ఇలాగైతే ప్రాసెస్ అయితే మీకు చెప్పేశాను కదా ఫ్రెండ్స్. ఇంకా ఇలాగైతే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ దాకా వస్తుందన్నమాట. Thank you for watching friends.